సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం అండి వైఖరి, మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం అండి వైఖరి, మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం అండి వైఖరి. సిఐటియు సిఐటియు.
ఈ దుర్వాసన ఏంటి, మా కార్మికుల బాధ ఏంటి, నీ గోడు తెలాలని చెప్పి నీ ఆఫీస్లో ఈరోజు మా చెత్త సేకరణ చెత్త వేసినామని చెప్పి చెప్తున్నాం. కంప్లీట్.
మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటియు అనుబంధం డి జుబేర్ ఇంజనీర్ సెక్షన్ అధ్యక్షుడు. గత నాలుగున్నర సంవత్సరంగా ప్రభుత్వానికి వేడుకుంటూనే ఉన్నాము, కానీ ఎటువంటి సమస్య తీర్చలేదు. మా ఇంజనీర్ సెక్షన్ విభాగానికి వాటర్ సప్లై కావచ్చు, డ్రైవర్స్ ఉన్నారు, అలాగే ఎలక్ట్రీషియన్స్, టౌన్ ప్లానింగు, ప్రతి ఒక్కరు కంప్యూటర్ ఆపరేటర్లు, వీళ్ళ సమస్య కేటగిరీ విధానాన్ని అమలు చేయండి అని చెప్పేసి నాలుగు గత నాలుగున్నర సంవత్సరం నుంచి అడుగుతున్నాం. కానీ ఎటువంటి హామీ నెరవేర్చలేదు. ఏదైతే హామీ అడి చెప్పారో మన ముఖ్యమంత్రి గారు, కానీ హామీని అడుగుతున్నాం. గొంతెమ్మ కోరికలు అయితే కోరడం లేదు. ఇంజనీరింగ్ విభాగానికి న్యాయం చేయాలి, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి మేము వేడుకుంటున్నాం. ఇప్పటికైనా సాయంత్రం జరిగే చర్చల్లో సఫలమైతే పర్లేదు, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికులందరూ విజయ మన ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి చేస్తాము, హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా మా సమస్య పరిష్కరించాలని కోరు కోరుతున్నాం.
తాడిపత్రి మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ కార్మికులుగా మేము పనిచేస్తున్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రసారం తిరిగేటప్పుడు ఆ పాదయాత్రలో ఏం చెప్పాడంటే, కార్మికులందరినీ సమాన పనికి సమాన జీతం ఇస్తాను, లేదంటే పర్మనెంట్ చేస్తానని చెప్పినాడు. అందరికీ కూడా చేస్తామని చెప్పినాడు. చేసి చెప్పి కూడా అసెంబ్లీలో కూడా ఆయన బల్లగుద్ది చెప్పినాడు. కానీ ఇంతవరకు కూడా నాలుగున్నర సంవత్సరం అయిపోయి వచ్చింది. మళ్ళా కొత్త గవర్నమెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మా సమస్యలు పరిష్కారం చేయమని మేము గవర్నమెంట్ని వేడుకుంటాము. రెండోది, మా ఎందుకు చెత్త వేసినారంటే, వాసన చెత్తలు వేసినారంటే ఆ వాసన ఏందో మేము చేస్తున్నాం కాబట్టి మా వాసన ఏందో కమిషనర్ అయితేనేమి, ఆర్డీ డిఏ అయితేనేమి, ఏఈ అయితేనేమి, ఇక్కడ ఉన్న అధికారులు అయితేనేమి, ఎవరినైనా కూడా ఎవరికైనా కూడా ఈ వాసన ఏందో తెలియాలని చెప్పేసి మేము కూడా మీ కార్మి పారిశుద్ధ కార్మికులము, ఇంజనీర్ కంప్యూటర్ ఆపరేటర్లు, ఇంజనీర్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరం కలుపుకొని మేము ఈ పని చేస్తున్నాం. చేసినా కూడా గవర్నమెంట్కి అయితే చిత్తశుద్ధి లేకోకుండా వ్యవహరిస్తుంది. కాబట్టి మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలనేది మేము గవర్నమెంట్కి అయితే కోరుకుంటున్నాము. ఈ పొద్దుడు మన గవర్నమెంట్ జగనన్న గవర్నమెంట్ వచ్చిన వాళ్ళంటే కూడా ఈ పొద్దుడు దగ్గర దగ్గర ఒక ముగ్గురు నలుగురు రిటైర్మెంట్ అయినారు, చనిపోయిన వాళ్ళు దగ్గర దగ్గర పది మంది ఉన్నారు. ఇంతవరకు కూడా అర్జీల మీద అర్జీలు ఇచ్చినా కూడా ఏ ఊరే కానీ దాని మీద స్పందన అనేదే లేదు. వాళ్ళు చూస్తే ఏడుస్తున్నారు, వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడు కూడు జరిగేదే బరువు అయిపోయింది. అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి, అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి అని కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి వచ్చినాము, ఆర్డీఓ ఆఫీస్కి పోయింది, కమిషనర్ చుట్టూ తిరిగినాము. ఇంతవరకు కూడా మాకైతే న్యాయం జరగడం లేదు. కాబట్టి మాకి ఇవన్నీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము.
నా స్థాయిలో నేను చేయగలిగే స్థాయిలో ఎంప్లాయ్మెంట్ కావచ్చు, చనిపోయిన వాళ్ళకి పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కానీ ప్రపోజల్స్ అన్ని రకాలుగా చేయటం జరిగింది. బట్టలు కూడా ఇవ్వటం జరిగింది. మీకు సబ్బులు అంటే మనం యూజీటీ స్టాఫ్ సబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. కొన్ని ప్రొవిజన్ లేకపోయినా కూడా మనం కొంత రిస్క్ తీసుకొని కూడా చేయటం జరుగుతూ ఉంది. బట్ కొంతవరకు తీసుకోగలం కానీ పూర్తి స్థాయిలో రిస్క్ తీసుకోలేము. ఇప్పుడు మీరు అన్న గంపలు పరకల విషయంలో కూడా ఏంటంటే కొంచెం నిబంధనలు అడ్డు వస్తున్నాయి మనకి. అందువల్ల నేను తప్ప లేకపోతే మనమేమి నేను అప్పటికి మన నా స్థాయిలో ఉన్నంత వరకు నేను చిన్న చిన్న ఐటమ్స్ పార్లు కానీ పులుగులు కానీ లక్ష రూపాయల లోపు ఉంటే కొనుక్కొని సబ్మిట్ చేయమంటే అట్లా చేస్తే సరిపోదు సార్, మనకి ఒకసారి తీసుకుంటేనే బాగుంటుంది అన్నట్టుగా అంటే నేను చెప్పాను. శానిటరీ ఇన్స్పెక్టర్కి ఈ financial year ending April March అయిపోతుంది కదా, మార్చి వరకు మనం కొద్దిగా లిమిటెడ్గా మన స్థాయిలో కమిషనర్ పరిధిలో తీసుకోండి, అవసరమైన వరకు పొరు గంపలు కానీ పార్లు కానీ పొలుగులు కానీ సున్నం కానీ అవి లేకపోతే నా పరిధిలో లక్ష రూపాయల పరిధిలో తీసుకోమన్నాను. అది దాని గురించి కూడా ఆలోచించాం, ప్లాన్ చేశాం. మీరు త్వరలో ఉత్తేజ కాగానే అరేంజ్ చేద్దామని చెప్పే ఉద్దేశంతో ఉన్నాము. ఖచ్చితంగా మీకు అసౌకర్యం, మీకు గంపలే కూడా పని చేయమంటాం, ఎలా చేయించుకోగలుగుతాం?
లే మొన్న మొన్న తెప్పించింది.
అదే అదే చేయించగలుగుతాం. ఇది జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో గౌరవ శాసనసభ్యులు గారు కూడా నన్ను పిలిపించటం, ఏమయ్యా ఏంటి అట్లా జరుగుతూ ఉన్నది, నువ్వేం చేస్తున్నావు అది నన్ను అడగటం జరిగింది. చెప్పాను విషయం ఇట్లా జరుగుతూ ఉన్నది సార్, ఇది మరి మనకు కూడా కొంతవరకు సహకరిస్తున్నారు. But at the same time ప్రజల నుంచి కూడా మనకు ఎక్కువ ఇది వస్తుంది అన్నప్పుడు సార్ సరే అయితే మున్సిపాలిటీ నుంచి ప్రైవేట్ ట్రాక్టర్స్ అవి పెట్టుకోమంటే మళ్ళీ అక్కడ కూడా ఇబ్బంది ఉంది. మన దగ్గర మన దగ్గర విచిత్రమైన పరిస్థితి ఉంది తాడిపత్రిలో. గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని నెలలుగా కౌన్సిల్ సమావేశం లేకపోవడంతో మనం ఏది చేయాలన్నా కొంచెం ఇబ్బందిగానే జరుగుతూ ఉంది, ఫైరింగ్ చేయలేకపోతున్నాము. ఏ ప్రైవేటు అంటే ఇవి సీడిఎం ఇన్స్ట్రక్షన్స్ చాలా చోట్ల చేస్తున్నారు, అది మీకు తెలుసు. ఇంకా మనం చేయలే, అక్కడ మొన్నటి వరకు చేయలే. నిన్న మొన్న మనకు ప్రైవేట్ గౌరవ శాసనసభ్యులు గారి ఇన్వాల్వ్మెంట్ తోటి జరిగినది ఇది. సరే, ఎందుకంటే ఇప్పుడు మనం ఆపలేము, ప్రజాప్రతినిధులు నిర్ణయం తీసుకున్నప్పుడు వారికి మనం అడ్డు చెప్పలేము. ఒకసారి చెప్పాము ఇట్లా ఉందని అన్నప్పుడు అట్లా కాదు, అసౌకర్యం కలగలేదు కదా, మన ప్రజలకు కూడా చేయాలి, వాళ్ళని శాంతియుతంగా చేసుకోమనండి, అంతవరకు మనకి ఏమి ఇబ్బంది లేదు అన్నట్టు సార్ చెప్పి మనం కూడా ఏమి చెప్పలేకపోయాం. ఎందుకంటే అప్పటికే పది రోజుల నుంచి చెత్త అది పేరుకుపోవటం చాలా చోట్ల అన్నారు. మొన్న కూడా మేము ఒక రెండు వెహికల్స్ తీసుకొని చెప్పే చేయడానికి పోతే మీరు అక్కడ అడ్డు వచ్చినప్పుడు కూడా సరే ఓకే మీకు కూడా సపోర్ట్ చేయాలని ఉద్దేశం ఆ రోజు విత్డ్రా చేసుకున్నాం. అంతే, ఇది తప్ప ఇది మనము ప్రజలకి అసౌకర్యం కలగకుండా మీరు శాంతియుతంగా చేసుకోండి, తొందరగా చర్చలు విరమింపు చేసుకుంటే చాలా మంచిది. మీ కోరికలు కూడా తొందరగా నెరవేరాలని కోరుకుంటున్నాను. దయచేసి ప్రశా